Hi friends, welcome to my channel. లెహంగాల మీద చున్నీలండి ఇవి వచ్చేసి, వాటికి వచ్చేసి ఇవి lace అండి. ప్లెయిన్గా వచ్చేసినాయి అనేసి నాకు చున్నీలకి lace ఏమని ఇచ్చారండి. ఇది వచ్చేసి టిష్యూ క్లాత్ అండి, plain అండి. ఇవి మూడు చున్నీలండి. చున్నీ ఎలా కుట్టుకోవాలో చూపిస్తానండి. ఒక బండిల్ వచ్చేసి సిల్వర్ కలర్ ఉందండి lace, ఒక బండిల్ వచ్చేసి గోల్డ్ కలర్ అండి. ఎలా కుట్టుకోవాలో చూపిస్తానండి. ఇదైతే చూడండి, నేను సింగిల్ పాదం పెట్టానండి. చున్నీ పైన పెట్టానండి. Lace వచ్చేసి చున్నీ పై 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 పక్క పెట్టేసి వన్ సైడ్ పాదంతో కుట్టుకున్నానండి. ఆ కట్ వర్క్ lace మొత్తము అన్ని కుందన్స్ వచ్చినాయండి. మనకి డబల్ పాదం అయితే ఈ సూది అనేది తిరుగుతుంది అనేసి నేను సింగిల్ పాదం పెట్టేసి కుడుతున్నానండి. చూడండి, చెమ్కీలు అయితే మీకు కనిపిస్తున్నాయి కదండి. మిషన్ కూడా తొందరగా జరగట్లేదండి, పాదం కూడా. చూడండి, మనం ఓని అనేది కింద అనేది పట్టుకొని lace correct పెట్టుకుంటూ కుట్టుకుంటా రావాలండి. చూడండి, చాలా బాగా వస్తుందండి, నీట్గా కూడా వస్తుందండి. స్టిప్గా క్లాత్ కదండి టిష్యూది, మనం కుట్టుకోవటానికి కూడా ఈజీగా ఉంటుందండి. కుట్టిన తర్వాత అయితే లుక్ చాలా బాగుందండి. మనకి మూల దగ్గర చిన్నగా మనకి ఒక ఫిల్ట్ పెట్టుకొని తిప్పుకోవాలండి. తిప్పుకుంటేనే మనకి ఫిల్ట్ అనేది మూల అనేది బాగా కనిపిస్తుందండి, మనకు లుక్ వస్తుందండి. చూడండి, నేనైతే చూడండి ఎట్లా తిప్పాను. మళ్ళీ పాదం అనేది లేపేసేసి మళ్ళీ మన సైడ్కి పెట్టుకొని మళ్ళీ ఇటు తిప్పుకొని కుట్టుకోవాలండి. అట్లా కుట్టుకుంటేనే మూల తిరుగుతుందండి, మూల తిరుగుతుంది అని లుక్ బాగా వస్తుందండి. కుట్టిన తర్వాత అయితే చాలా గ్రాండ్గా ఉందండి చున్నీలు అయితేను, చాలా బాగున్నాయండి. చూడండి, నేను గ్రీన్కి గోల్డ్ lace వేసానండి. చూడండి, అయిపోయిందండి. చివరికల్లా కుట్టేసుకున్నానండి. మొత్తం కుట్టిన తర్వాత మీకు చూపిద్దాం, ఇది మొత్తం చూపిద్దామంటే ఓని ఎట్లుందో ఆ వీడియో మిస్ అయిందండి. చూడండి, ఇది కూడా మూల ఎట్లా తిప్పుతున్నానండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి subscribe చేసుకుని సపోర్ట్ చేయండి.